తీసుకొస్తున్నాను. ఏదైనా ఒకటి మాత్రం వాస్తవం, ఏ తప్పు చేసినా ఆ తప్పుకి తప్పనిసరిగా ఎంత గొప్పవాడైనా సరే దానికి పనిష్మెంట్ అనుభవించవలసింది. ఒకవేళ ఆయన మరణించినప్పటికీ కూడా ఆ సంస్థ కొనసాగుతుంది కాబట్టి, ఆయన కుటుంబ సభ్యులు ఆ సంస్థను కొనసాగిస్తున్నారు కాబట్టి ఈ విచారణ చేసి వారి కుటుంబ సభ్యుల మీద కూడా ఫైన్ వేసేటటువంటి పరిస్థితి ఉంటుందనే విషయాన్ని మనం అందరం గమనించవలసినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలుచుకున్నాను. కాబట్టి రామోజీరావు గారు ఆయన కార్యక్రమాలు, ఆయన వ్యవహారాలు అన్నీ కూడా విచారణ జరిగి న్యాయబద్ధంగా ఒక లాజికల్ ఎండుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుందనేది ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. నిన్న వంశీని అరెస్ట్ చేయడంతో ఒక్కసారిగా వాతావరణం అంతా వేడెక్కింది. వేడెక్కడంతో పాటు వంశీ మాత్రమే కాదు, ఇంకా చాలామందిని అరెస్ట్ చేస్తామనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు తెలుగుదేశం నాయకులు. బుద్ధా వెంకన్న గారు, చింతమనేని ప్రభాకర్ గారు వీళ్ళు కూడా నిన్న ఆవేశంగా చాలా స్టేట్మెంట్లు ఇచ్చారు. దానిలో ఏమంటారంటే,
ఇక నెక్స్ట్ వంశ నెక్స్ట్ నాని, ఆ తర్వాత ambati rambabu. ambati rambabu మాట్లాడుతున్నాడు. అంబటి రాంబాబుని ఎవరైనా మాట్లాడరు అనుకుంటున్నాడు, అంబటి రాంబాబు కూడా ఉంటాడు. ఇప్పుడు నేను చూశాను.
చింతమనేని ప్రభాకర్ గారు అయితే కోడెల శివప్రసాద్ మరణించడానికి కారణం నేనని, నా మీద కూడా త్రీ not six case పెట్టి అరెస్ట్ చేస్తామనేటువంటి మాట ఆయన మాట్లాడాడు. తెలిసి మాట్లాడాడో తెలియక మాట్లాడాడో నాకు అర్థం కాలే. దాంతోపాటు బుద్ధా వెంకన్న గారు ఎక్స్ ఎమ్మెల్సీ ఆయన మాట్లాడాడు, ఇవాళ నన్ను అలాగే వెల్లంపల్లిని ఇద్దరినీ కూడా లోపలేసేస్తామనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఏంటో నాకు అర్థం కానటువంటి అంశాలు ఏమిటంటే, ప్రభుత్వం మీ చేతిలో ఉన్నంత మాత్రాన ఎవరిని పడితే వారిని లోపల వేసేసి హింసించి భయపెట్టాలి అనుకోవటం అది మీ అమాయకత్వాన్ని మనవి చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల్ని మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారి నాయకత్వంలో, అదేవిధంగా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరిచే క్రమంలో అనేక వందల మంది కార్యకర్తల్ని మీరు లోపల వేశారు. ముఖ్య నాయకుల మీద కేసులు పెట్టారు, కొంతమంది నాయకుల్ని లోపల వేశారు, బెయిల్స్ తెచ్చుకున్నాం. ఇవాళ మిగిలిపోయినటువంటి నన్ను, వెల్లంపల్లిని, అదేవిధంగా గుడివాడ నానిని వీళ్ళందరినీ లోపలేసేస్తామని బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారు. మాకేం తెలియదా? మేమన్నా చిన్నపిల్లలమా? మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచే మేము నిర్ణయించుకున్నాం. మీరు మేము మమ్మల్ని లోపలేస్తే న్యాయబద్ధంగా పోరాటానికి సిద్ధపడి ఉన్నామనే విషయాన్ని దయచేసి గమనించాలని మనవి చేస్తున్నా. అసలు ఇవాళ ఎలా రాజకీయాలు తయారయ్యాయంటే, జైలుకి వెళ్లకుండా రాజకీయాలు చేయటం కష్టం అనేటువంటి పరిస్థితికి వచ్చేసాం. ఇవాళ బుద్ధా వెంకన్న చెప్పినా, లేదు చింతమనేని ప్రభాకర్ చెప్పినా, ఈ రెండూ కూడా లోకేష్ గారి మాటలని మాకు తెలుసు. లోకేష్ గారి మాటలే కాదు, ఇది chandrababu naidu గారి ఉద్దేశం అని కూడా నాకు తెలుసు. కాబట్టి మీరు మమ్మల్ని దొరికితే లోపలేసేయాలని అన్ని ఎతుకుతూ ఉన్నారు. ఇవాళ ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయి, ఏం కేసులు ఉన్నాయి, లేదు ఏ ఏ కేసులు ఫాల్స్గా పెట్టి ambati rambabu లోపలేయచ్చు, ఏ కేసులు ఫాల్స్గా పెట్టి నా నానిని లోపలేయచ్చు, ఏ కేసులు ఫాల్స్గా పెట్టి వెల్లంపల్లి శ్రీనివాసం లోపలేయచ్చు. ఎవరైతే యాక్టివ్గా ఉంటున్నారో వాళ్ళందరినీ బెదిరించేసేద్దాం, వీళ్ళందరినీ నెల తరబడి లోపల పెట్టేసేద్దాం, పెట్టేస్తే పార్టీ ఏదో అణిగిపోతుంది అనేటువంటి ఒక అమాయకమైనటువంటి పద్ధతుల్లో మీరు ప్రవర్తన చేస్తున్నారనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఇక్కడ చెప్పదలుచుకున్నాను. Yes, we are ready. మీరు కేసులు పెట్టాలనుకుంటే పెట్టుకోండి, మేము చేయగలిగింది ఏమి లేదు కదా. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, డీజీపీ మీ చేతిలో ఉన్నారు, హోంమంత్రి గారు ఏం చెప్తే అది డీజీపీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరి మీద దొంగ కేసులు పెట్టమంటే వారి మీద కేసులు పెట్టే పరిస్థితిలోకి వాళ్ళ పోలీస్ యంత్రాంగం దిగజారిపోయింది. కాబట్టి మీరు ఎప్పుడు కేసులు పెట్టుకున్నా మాకు ఏ విధమైన అభ్యంతరం లేదు, దానికి మేము సిద్ధంగా ఉండక చేయగలిగింది కూడా లేదనేది మాకు తెలుసని కూడా మనవి చేస్తున్నాను. ఇవాళ ఒక వార్త చూసా, చింతమనేని ప్రభాకర్ గారి మీద అంట chandrababu naidu గారు అసహనం ప్రకటించారంట. అది కూడా ఈనాడులో. ఎందుకు వేస్తారు ఇలాంటి వార్తలు? ఊరికినే ప్రజల్ని మభ్యపెట్టడానికి. చింతమనేని ప్రభాకర్ని రెచ్చగొట్టేది chandrababu naidu గారే, బుద్ధా వెంకన్నని రెచ్చగొట్టేది chandrababu naidu గారే, హోంమంత్రి గారిని రెచ్చగొట్టేది chandrababu naidu గారే. ఆయనే రెచ్చగొట్టి మా మీద స్టేట్మెంట్లు ఇప్పించి మళ్ళీ ఆయన పెద్ద మనిషి తరహాగా అరే రే ఏంటిది ఇలా మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక కామెడీ నాటకాన్ని ఆడేటటువంటి పరిస్థితికి chandrababu naidu గారు ఇదేం కొత్త కాదు. ఈనాడు ఇంత మొక్కేస్తారు, బుద్ధా వెంకన్న కూడా రేపు మందలించామంటారు, చింతమనేని ప్రభాకర్ను కూడా మేము మందలించామంటారు. ఈ రకంగా నాటకాలు ఆడే పరిస్థితికి ఇవాళ chandrababu naidu గారి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే కార్యక్రమం చేస్తుంది. మేమేం భయపడటానికి సిద్ధం లేదు, సిద్ధంగా లేము. మీరు అరెస్టు చేస్తే అరెస్టు కాక మాకు వేరే మార్గం కూడా లేదు. దానికి మేము